Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. Gaza కరువు వర్ణనాతీతమని పేర్కొన్న పాలస్తీనా జర్నలిస్ట్ Soliman Hijji.
రుణమోసం కేసులో అనిల్ అంబానీకి సమన్లు జారీ చేసిన ఈడీ.
Rajya Sabha లో ప్రతిపక్షాల నిరసనలు, వాయిదా పడ్డ ఎగువ సభ.
ఏడేళ్ల నాటి Bulandshahr హింస కేసులో బీజేపీ నేత సహా ముప్పై ఎనిమిది మందిని దోషులుగా నిర్ధారించిన కోర్టు.
తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల సంగతి తేల్చమన్న సుప్రీంకోర్టు.
సిగాచి బాధితులను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు.
పాలస్తీనా జర్నలిస్ట్ Soliman Hijji Gaza స్ట్రిప్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ పొందడానికి ప్రతిరోజు మార్గాలను వెతుకుతూ ఉంటాడు. తగినంత ఆహారం, నీరు, రవాణాతో పాటు Gaza కు ఇంటర్నెట్ అవసరం కూడా ఉంది. Gaza లో ఇంటర్నెట్ కనెక్టివిటీ సరిగా లేకపోవడం వల్ల అనేకసార్లు తన ఫోన్ మోగబోతోందని హిజ్జీ తన బాధను వ్యక్తం చేశారు. ఆహార సహాయం కోరుతున్న పౌరులను లక్ష్యంగా చేసుకోవడం మరీ ఎక్కువైందని ఆయన అన్నారు. ఈ పరిస్థితుల్లో తన పని రోజు రోజుకు కష్టతరం అవుతుందని ఆ జర్నలిస్ట్ చెప్పారు. Gaza లో క్షేత్రస్థాయి పరిస్థితి ఆయన మాట్లాడుతూ, Gaza రెండు మిలియన్లకు పైగా ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. నాలుగు నెలల నుంచి ఆహారం, మందులు, నీరు, ఇంధనాన్ని ఈ ప్రాంతంలోకి ప్రవేశించకుండా ఇజ్రాయెల్ నిరోధించింది. ఈ పరిణామం పాలస్తీనియన్లకు సమిష్టి శిక్షగా ఉంది. Gaza లో నెలకొన్న కరువు దెబ్బకు చాలామంది పిల్లలు, వృద్ధులు వ్యాధుల బారిన పడ్డారు. జర్నలిస్టులపై కూడా కరువు విరుచుకుపడుతుంది. ఫలితంగా చాలామంది జర్నలిస్టుల మరణానికి దారితీస్తుంది. మేము ఈ భూమి నుండి వచ్చాము, మా దేశం పాలస్తీనా. జర్నలిస్టులు సైతం స్థానికులు ఎదుర్కొంటున్న కష్టాలతోనే ఎదురీదాల్సి వస్తోంది. ఇంధనం, రవాణా అంతరాయం కారణంగా మేము ఎక్కడికి కదలలేకపోతున్నాము. ఇక ఆహారం, నీరు లేకపోవడం వల్ల మేము ఇప్పటికే అలసిపోయామని జర్నలిస్ట్ హిజ్జీ అన్నారు. Gaza లోని జర్నలిస్టులపై ఉన్న సెన్సార్షిప్ గురించి మాట్లాడుతూ, దురదృష్టవశాత్తు నేను ఇజ్రాయెల్ అనుకూల గ్రూపులు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా చాలా వేధింపులకు గురైన జర్నలిస్టుల్లో ఒకడిని. మేము ఏమి అనుభవిస్తున్నామో అదే రాస్తున్నాము. ముఖ్యంగా విషాదకరమైన పరిస్థితులు, మా జీవితాలు, కరువు గురించి రాస్తాము, అవే చిత్రించాము, అవే మాట్లాడతాం కాబట్టి నాపై దాడి చేస్తున్నారని Soliman Hijji వాపోయారు. Gaza లో జరిగిన విధ్వంసాన్ని నమోదు చేయడానికి చాలా దూరం నడవడంలోని అనుభవాలు చెబుతూ, దురదృష్టవశాత్తు రవాణా లేకపోవడం, మనకు బలాన్నిచ్చే ఆహారం, మన దాహాన్ని తీర్చే నీటిని పొందలేకపోవడం వల్ల ప్రతిరోజు ముందు రోజు కన్నా కష్టంగా ఉంటుంది. వార్తలను కవర్ చేయడానికి మేము కాలినడకన వెళ్ళాలి. యుద్ధం కారణంగా మేము ఉపయోగించే జర్నలిస్టిక్ పరికరాల బరువుకు మా కాళ్ళు నొప్పి పుడతాయి. వాతావరణం, ఆరోగ్యం, మానసిక పరిస్థితులు ఎప్పటిలాగే కష్టంగా ఉన్నాయి. అయినప్పటికీ మేము అల్లాహ్ ఇచ్చిన శక్తి మేరకు దృఢ సంకల్పంతో Gaza దుస్థితిని ప్రపంచానికి తెలుపుతున్నామని జర్నలిస్ట్ హిజ్జీ తెలిపారు.
Reliance Group chairman Anil Ambani తన గ్రూప్ కంపెనీలపై రుణమోసంతో సంబంధం ఉన్న Money Laundering కేసులో ఆగస్టు ఐదున విచారణకు హాజరు కావాలని ఈడీ సమన్లు జారీ చేసింది. కాగా జూలై ఇరవై నాలుగున అనిల్ అంబానీకి చెందిన మొత్తం యాభై కంపెనీలు, ఇరవై ఐదు మంది వ్యాపార భాగస్వాముల ఇళ్లు, అంబానీ గ్రూప్ కంపెనీల ఎగ్జిక్యూటివ్లకు సంబంధించినటువంటి ముప్పై ఐదుకు పైగా కార్యాలయాలలో ఈడీ ఆకస్మిక సోదాలు నిర్వహించిన విషయం తెలిసిందే. Prevention of Money Laundering Act కింద మూడు రోజుల పాటు నిర్వహించిన ఈ తనిఖీల్లో కీలక డాక్యుమెంట్లతో పాటు హార్డ్ డిస్క్లను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. Anil Ambani గ్రూప్ కంపెనీలకు ఎస్ బ్యాంకు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇచ్చిన మూడు వేల కోట్ల రుణాల దారి మళ్లింపుపై దర్యాప్తులో భాగంగా ఈ సోదాలు నిర్వహించినట్లు ఈడీ వర్గాలు అప్పట్లో తెలిపాయి. ఈ లోన్ల జారీలో బ్యాంకు అధికారులకు లంచాలు ఏమైనా ఇచ్చారా అనే కోణంలో కూడా ఈడీ దృష్టి సారించింది. ఆర్థిక అంశాలు క్షుణ్ణంగా తనిఖీ చేయకుండా కొన్ని కంపెనీలకు లోన్ల మంజూరు, సాక్షన్ ఫైల్స్లో కొన్ని ముఖ్య డాక్యుమెంట్స్ లేకపోవడం, డొల్లా కంపెనీలకు రుణాల మళ్లింపు, లోన్ ఎవర్ గ్రీనింగ్ తదితర విషయాలు ఈడీ దృష్టికి వచ్చినట్లు తెలుస్తుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంబానీతో పాటు ఆర్సీఓఎంను మోసపూరిత సంస్థగా వర్గీకరించిందని, సిబిఐకి ఫిర్యాదు చేసే ప్రక్రియలో ఉందని కేంద్ర ప్రభుత్వం ఇటీవల పార్లమెంటుకు నివేదించింది. ఆర్సీఓఎం కెనరా బ్యాంక్ మధ్య వెయ్యి కోట్లకు పైగా బ్యాంకు రుణమోసం కూడా ఈడీ పరిశీలనలో ఉంది. Reliance mutual fund eighty one బాండ్లలో రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టుబడి పెట్టిందని కూడా ఆరోపణలున్నాయి. ఇక్కడ క్విడ్ ప్రోకో జరిగిందని ఈడీ అనుమానిస్తుంది. అదనపు టైర్ వన్ అనేది బ్యాంకులు తమ మూలధన స్థావరాన్ని పెంచడానికి జారీ చేసే శాశ్వత బాండ్లు. అవి సాంప్రదాయ బాండ్ల కంటే ప్రమాదకరమైనవి, అధిక వడ్డీ రేట్లు కలిగి ఉంటాయి. రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించిన దాదాపు పదివేల కోట్ల రుణ నిధుల మళ్లింపు కూడా ఈడీ దర్యాప్తు పరిశీలనలో ఉంది. ఆర్హెచ్ఎఫ్ఎల్ పై సెబీ నివేదిక సైతం ఈడీ దర్యాప్తులో భాగం. Anil Ambani రిలయన్స్ పవర్ లేదా రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బోర్డులో లేరని, వారికి ఆర్సీఓఎం లేదా ఆర్హెచ్ఈఎల్తో ఎటువంటి వ్యాపార లేదా ఆర్థిక సంబంధం లేదని రెండు కంపెనీలు స్టాక్ ఎక్స్చేంజీల ముందు దాఖలు చేశాయి. ఆర్సీఓఎం లేదా ఆర్ఐఈఎఫ్ఎల్పై తీసుకున్న ఏ చర్య అయినా రిలయన్స్ పవర్ లేదా రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యకలాపాలపై ఎటువంటి ప్రభావం చూపదని కంపెనీలు తెలిపాయి.
బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ అంశంపై ప్రతిపక్ష సభ్యుల తీవ్ర నిరసనల మధ్య నేడు Rajya Sabha కార్యకలాపాలు వాయిదా పడ్డాయి. ఈరోజు ఎగువ సభ పనిచేయలేకపోయింది. విపక్షం నిరసనల ధాటికి జీరో అవర్ ప్రశ్నోత్తరాల సమయం రెండు కొట్టుకుపోయాయి. సభ ప్రారంభమైన కొద్ది నిమిషాల్లోనే వాయిదా పడింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు సభ తిరిగి సమావేశమయ్యాక కూడా నిరసనలు ఆగలేదు. దీంతో సభను వాయిదా వేయక తప్పలేదు. కొంతమంది ప్రతిపక్ష సభ్యులు వెల్లోకి ప్రవేశించి ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాగా Rajya Sabha సోమవారం మళ్లీ సమావేశమవుతుంది. ఈ ఏడాది చివరిలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎస్ఐఆర్ అంశంపై సభలో చర్చ జరగాలని, దీనిపై ఈసీ కసరత్తును ఉపసంహరించుకోవాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఉదయం సమావేశంలో డిప్యూటీ చైర్మన్ హరివంశ్ మాట్లాడుతూ ఎస్ఐఆర్పై చర్చ కోసం రూల్ టూ సిక్స్టీ సెవెన్ కింద ముప్పై వాయిదా నోటీసులు అందుకున్నట్లు, ఇతర రాష్ట్రాల్లో బెంగాలీ వలస కార్మికులపై వివక్ష, భారతీయ దిగుమతులపై ఇరవై శాతం సుంకం విధించాలని అమెరికా నిర్ణయం ప్రభావం, భారతీయ IT రంగంలో భారీ తొలగింపులు వంటివి వచ్చాయని చెప్పారు. నోటీసులు చైర్ ఇచ్చిన వివరణాత్మక ఆదేశాలకు అనుగుణంగా లేనందున వాటిని తిరస్కరించామని హరివంశ్ అన్నారు. చైర్ నిర్ణయాన్ని నిరసిస్తూ ప్రతిపక్షాలు లేచి నిలబడ్డాయి. వారిలో చాలామంది నినాదాలు చేసి కారిడార్లో నిలబడ్డారు. కాగా ఎస్ఐఆర్పై చర్చకు అనుమతించాలని ఆర్జేడీకి ఎంపీ మనోజ్ కుమార్ ఝూ కోరగా ఈ విషయం న్యాయస్థానం పరిధిలో ఉన్నందున దానిపై చర్చకు అనుమతించలేమని హరివంశ్ అన్నారు. ఇది సబ్ జ్యూడిస్ విషయం. ఈ సభ నియమాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. నేను చర్చను అనుమతించలేను అని ఆయన అన్నారు. నిరసన తెలుపుతున్న సభ్యులను వారి సీట్లకు తిరిగి రావాలని కోరారు. అయినా నిరసనలు కొనసాగాయి. సభ సజావుగా పనిచేయడానికి చైర్ పదే పదే చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. పదకొండు నిమిషాల్లోనే సభ వాయిదా పడింది. నేటి అజెండా ప్రకారం ప్రైవేట్ సభ్యుల వ్యవహారాలతో పాటు మణిపూర్లో మరో ఆరు నెలల పాటు రాష్ట్రపతి పాలన కొనసాగించడానికి the carriage of goods by sea bill రెండు వేల ఇరవై ఐదు కోసం చట్టబద్ధమైన తీర్మానాన్ని సభ చేపట్టాల్సి ఉంది.
ఏడేళ్ల క్రితం ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్లో గోవధ ఆరోపణలపై మూక హింస చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఘటన పోలీస్ ఇన్స్పెక్టర్ సుబోధ్ కుమార్ సింగ్ స్థానిక యువకుడి ప్రాణాలను బలికొంది. దీనికి సంబంధించి బీజేపీ నాయకుడు మాజీ బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ యోగేష్ రాజ్తో సహా ముప్పై ఎనిమిది మందిని జిల్లా కోర్టు దోషులుగా నిర్ధారించింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ మూడున సయానా తహసీల్లోని చింగ్రవతి గ్రామ సమీపంలోని చెరకు తోటలో ఆవు కళేబరాలు కనిపించాక హింస చెలరేగింది. ఈ పుకార్ల కారణంగా పోలీసులతో ఘర్షణ పడిన ఒక గుంపు చింగ్రవతి అవుట్ పోస్ట్ను తగలబెట్టి వాహనాలను ధ్వంసం చేసింది, రాళ్లతో దాడి చేసింది. గోవధ కేసును దర్యాప్తు చేస్తున్న ఇన్స్పెక్టర్ సింగ్ను కాల్చి చంపారు. అదే ఘటనలో స్థానికుడైన ఇరవై ఏళ్ల సుమిత్ కుమార్ పోలీసుల కాల్పుల్లో మరణించాడని ఆరోపణలు వచ్చాయి. ఈ కేసుకు సంబంధించి ప్రత్యేక దర్యాప్తు బృందం నలభై నాలుగు మందిపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ మేరకు కోర్టు ముప్పై ఎనిమిది మందిని దోషులుగా నిర్ధారించింది. యోగేష్ రాజ్ సహా ఐదుగురిపై సెక్షన్ మూడు వందల రెండు కింద హత్య, మిగిలిన వారిని అల్లర్లు, దహనం, నేరపూరిత కుట్ర, హత్యాయత్నం నేరాలను మోపారు. ఒక నిందితుడు మైనర్ కాగా అతనిపై విడిగా విచారణ జరుగుతుంది. మరో ఐదుగురు విచారణ సమయంలో మరణించారు.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు శాసనసభ స్పీకర్ను ఆదేశించింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో B J P floor leader Maheshwar Reddy దాఖలు చేసిన పిటిషన్లపై భారత ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్ నేతృత్వంలోని డివిజన్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. అనర్హత పిటిషన్లను వీలైనంత త్వరగా మూడు నెలల్లోగా తేల్చాలని సుప్రీంకోర్టు స్పీకర్ను ఆదేశించింది. అనర్హత పిటిషన్లపై స్పీకర్ నిర్ణయం తీసుకోవడానికి కోర్టు సమయ పరిమితిని నిర్ణయించలేదనే తెలంగాణ హైకోర్టు ఆదేశాన్ని కూడా ధర్మాసనం పక్కన పెట్టింది.
ఏదైనా ఎమ్మెల్యే వివరణను వాయిదా వేయడానికి ప్రయత్నిస్తే స్పీకర్ వారిపై ప్రతికూల చర్య తీసుకోవాలి. ఈ కేసును నిర్ణయించడానికి స్పీకర్కు ఎటువంటి రాజ్యాంగపరమైన హక్కు లేదని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది అని బీఆర్ఎస్ నాయకుల తరపున హాజరైన మోహిత్ కే రావు అన్నారు. గత ఏడాది సెప్టెంబర్లో హైకోర్టు సింగిల్ జడ్జ్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లను విచారణకు నాలుగు నెలల్లోగా షెడ్యూల్ ప్రకటించాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించారు. శాసనసభ కార్యదర్శి దాఖలు చేసిన అప్పీల్పై నవంబర్లో డివిజన్ బెంచ్ సింగిల్ జడ్జి ఉత్తర్వును పక్కనబెట్టింది. భారత రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్ ప్రకారం అనర్హత దరఖాస్తులపై స్పీకర్ సహేతుకమైన సమయంలో నిర్ణయం తీసుకోవాలని సూచించింది. హైకోర్టు డివిజన్ బెంచ్ ఉత్తర్వును సవాలు చేస్తూ తమ పిటిషన్లను త్వరగా నిర్ణయించాలని స్పీకర్ను ఆదేశించాలని కోరుతూ బీఆర్ఎస్ నాయకులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గత ఏడాది మార్చి నుండి కాంగ్రెస్కు ఫిరాయించిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని ప్రధాన ప్రతిపక్ష పార్టీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు విజ్ఞప్తి చేసింది. కాగా భారత రాష్ట్ర సమితి సుప్రీంకోర్టు ఆదేశాన్ని స్వాగతించింది. దీని వలన పది నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు జరుగుతాయని విశ్వాసం వ్యక్తం చేసింది. B R S working president K T R supreme court నిర్ణయాన్ని ఎక్స్లో స్వాగతించారు. ఈ దేశ ప్రజాస్వామ్య నిర్మాణం దురుద్దేశపూరిత పద్ధతుల ద్వారా క్షీణించకుండా చూసుకున్నందుకు గౌరవనీయ న్యాయమూర్తులకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నామని పిటిషనర్లలో ఒకరైన కేటీఆర్ పోస్ట్ చేశారు. తన పంచి న్యాయలో భాగంగా కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తారని బీఆర్ఎస్ నాయకుడు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు జరుగుతాయని కేటీఆర్ విశ్వసిస్తున్నారు. పార్టీ కార్యకర్తలను దానికి సిద్ధం కావాలని కేటీఆర్ కోరారు.
ఇటీవల సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాదంలో మరణించిన కార్మికుల కుటుంబాలకు సహాయం చేయడానికి చర్యలు తీసుకోవాలని తెలంగాణ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. పిటిషనర్ లేవనెత్తిన అంశాలపై సమగ్ర కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. కేసు విచారణను ఆగస్టు ఇరవై ఏడుకి వాయిదా వేశారు. సమయం గడిచే కొద్దీ ప్రమాదం తీవ్రతను తగ్గించడానికి చేసే ప్రయత్నాలకు వ్యతిరేకంగా కూడా ధర్మస్థానం హెచ్చరించింది. సిగాచి పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఫ్యాక్టరీలో భద్రతా ప్రమాణాలు లేవని, బాధిత కుటుంబాలకు పరిహారం ఆలస్యమైందని ఆరోపిస్తూ రిటైర్డ్ శాస్త్రవేత్త కె బాబురావు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం విచారణ సందర్భంగా ఈ ఆదేశాలు వచ్చాయి. సిగాచి పరిశ్రమలు ఎక్కువ మంది కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న వలస కార్మికులు అని పిటిషనర్ తరఫు న్యాయవాది కోర్టుకు తెలియజేశారు. మరణించిన, గాయపడిన కార్మికుల కుటుంబాలకు పరిహారం అందేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని వారు కోర్టును కోరారు. విచారణ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి ఆపరేషన్ కుమార్ సింగ్ ప్రమాదంపై నమోదైన ఎఫ్ఐఆర్ దర్యాప్తు పురోగతి గురించి ఆరా తీశారు. ఇప్పటి వరకు ఎవరినైనా అరెస్టు చేశారా అని అడగ్గా ప్రభుత్వ న్యాయవాది లేదని సమాధానం ఇచ్చారు. ప్రమాదం తీవ్రతను గమనించిన కోర్టు సంఘటన జరిగిన రోజు ఫ్యాక్టరీలో ఉన్న కార్మికుల సంఖ్యపై వివరాలను కోరింది. వారిని శాశ్వత రెగ్యులర్ రోజువారీ వేతన కార్మికులుగా వర్గీకరించింది. అంతేకాకుండా కార్మికులకు ఇప్పటికే చెల్లించిన పరిహారం వివరాలను తన కౌంటర్ అఫిడవిట్లో వెల్లడించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ప్రమాదానికి సంబంధించి ఉన్నత స్థాయి కమిటీ, నిపుణుల కమిటీ నుండి నివేదికల కోసం తాము ఎదురు చూస్తున్నామని ప్రభుత్వ న్యాయవాది పేర్కొన్నారు. ప్రమాదంపై దర్యాప్తు ఈ రెండు కమిటీ నివేదికలపై ఆధారపడి ఉంటుందా అని ప్రధాన న్యాయమూర్తి సింగ్ ప్రశ్నించారు. దీనికి న్యాయవాది లేదు అని సమాధానం ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును వ్యతిరేక వ్యాజ్యంగా పరిగణించకూడదని చీఫ్ జస్టిస్ సింగ్ నొక్కి చెప్పారు. పిటిషనర్ అభ్యర్థనలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరిస్తుందని పేర్కొంటూ అదనపు అడ్వకేట్ జనరల్ కౌంటర్ దాఖలు చేయడానికి నాలుగు వారాల సమయం కోరగా ధర్మస్థానం మూడు వారాల సమయం మంజూరు చేసింది. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.